నెక్స్ట్ సిద్ధులు. సిద్ధుల గురించి ఒకటి చెప్పాలి. మనం ఎన్ని రంగాలలో ఉన్నా ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని పైసలు సంపాదించినా ఆరోగ్యమే ఉండాలి. ఆర్గానిక్ ఫార్మింగ్లో ఎన్నో ఉత్తమమైన అవార్డులు అందుకున్నటువంటి వ్యక్తి, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, జిల్లా స్థాయిలో చాలా అవార్డులు పొందినటువంటి వ్యక్తి. మా యొక్క ఫ్రెండ్ కావడం మా యొక్క గర్వంగా ఫీల్ అవుతున్నాం. సిద్ధులు welcome.
కాలేజీలో ఉంటున్నాయి. అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరినీ 20 సంవత్సరాల తర్వాత మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గురువులందరికీ పాదాభివందనం. ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఇంతమంది ఉన్నారు, మీ మీ పిల్లల డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు అని చేయాలని మీరు అనుకుంటారు. కానీ మీ అందరికీ అన్నం పెట్టేది మేమే. అంటే మేము రైతన్నలం. మా పిల్లల్ని డాక్టర్లు, ఇంజనీర్లను మేము చెయ్యము, రైతును తయారు చేస్తాం. ఎందుకంటే వ్యవసాయం అనేది పెద్ద పరిశ్రమ. రాబో తరంలో అన్నం అనేది దొరకదు. మన భూమి ఏదైతే ఉందో మనం పండించుకొని మన ఇంకొక 2-3 తరాలు పోతే అన్నం మనకు బియ్యం ఎవరు అమ్మరు, కూరగాయలు అమ్మరు, మనకు మనమే పండించుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరోగ్యంగా ఉన్నాం కాబట్టి అందరం ఇక్కడ కలుసుకున్నాం. కొంతమంది అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఈ ప్రోగ్రామ్కి అటెండ్ కాలేదు. నేనేం చెప్తున్నా అంటే మీకు చివరిగా ఆరోగ్యాన్ని, హెల్త్ను జాగ్రత్తగా చూసుకోండి, అదొకటే. నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు.
ఒకసారి అందరు చప్పట్లతోటి సిద్ధులు ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేస్తూ ఇంకా ముందుకు సాగాలని కోరుతున్నాం. సిద్ధుల దగ్గర ఆర్గానిక్ ఫార్మింగ్లో ప్యాడీ పండిస్తాడు. అది 1 year ముందు మంచి మంచి సైంటిస్టులు, డాక్టర్లు బుక్ చేసుకొని ఆర్డర్ ఇస్తారు అతనికి. ఎందుకంటే నేను 2 సార్లు అడిగితే నాకు ఇవ్వలేదు, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది స్టాక్ అని చెప్పిండు. అందుకని చెప్తున్నా, మీకు ఎవరైనా అవసరం ఉంటే 2 years తర్వాత కావాలంటే ఇప్పుడు ఆర్డర్ చేసుకోండి. చప్పట్లు.
అండ్ మనకి the same organic farmers కేటగిరీలో నెక్స్ట్ అవార్డుని గెలుచుకున్నారు ఒగ్గు సిద్ధులు గారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము.
మీరే ఉండండి, మీరే ఉండండి.
Sir okay ready sir.
నిజంగా నాకు చెప్పకుండా నన్ను గుర్తించి ఇది ఒక నాకు సర్ప్రైజ్ అని చెప్పొచ్చు. మన ఇళ్ళల్లో ప్రతిరోజు ఏం చేస్తామంటే ఇవాళ ఏం కూర వండుతున్నాం, ఇవాళ చిక్కుడుకాయ, ఈరోజు టమాటా, ఈరోజు పెసరపప్పు, ఇట్లా రకరకాలని మనం వండుకుంటాం, రోజు మార్చి రోజు వండుకుంటాం. కానీ మా ఇంట్లో మాత్రం బియ్యాన్ని రోజుకో వెరైటీ వండుకుంటాం. 30 రోజులలో 30 వెరైటీలు వండుకుంటాను నేను.
ఉదాహరణకు రైస్ అంటే మనం ఏమనుకుంటామంటే BPT, Sona Masoori, RNR 15048 ఇలాంటి ఒక 5-6 రకాలు మనకు తెలుసు. కానీ బియ్యంలో మహాభారత కాలంలో 2 లక్షల రకాల వడ్ల రకాలు ఉన్నాయి, దేశీ విత్తనాలు. ఇప్పుడు మనము కూడా కనుమరుగైనట్టు రకాలు మొత్తం కనుమరుగైనాయి. ఇప్పుడు ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో దెబ్బల్ దేవ్ అనే సైంటిస్ట్ దగ్గర ఒక 1400 రకాలు మాత్రమే ఉన్నాయి. అందులో నా తాన స్వచ్ఛమైనవి 100 రకాలు ఉన్నాయి. అందులో ఉదాహరణకు పెళ్లి కొడుకు బియ్యం, ఒక 6 నెలల ముందు పెళ్ళి అవుతుంది అనగా అతనికి ఆ బియ్యం తినిపిస్తారు. ఆ వ్యక్తి బలవర్ధకంగా తయారవుతాడు. అత్త కోడళ్ళ బియ్యం. ఈ బియ్యం స్పెషాలిటీ ఏంటంటే అత్తకు కోడలకు పచ్చిగడ్డి వేసినా బగ్గుమంటది, దాన్ని అంటబెట్టాల్సిన పని లేదు. పూర్వకాలం నుండి ఇప్పటికి అదే కొనసాగుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే అవి ఎర్ర బియ్యం. అత్త ఏం చేసేదంటే కోడలకు పగ కాబట్టి ఆ ఎర్ర బియ్యం కోడలు కొండి పెట్టేది, తెల్ల బియ్యం ఈమె తినేది. కోడలు బలంగా తయారయ్యేది, అత్త లో అయిపోయేది. అంటే ఇట్లా రకరకాలు ఉంటాయి. ఇంకా కులాకర్ అనే వెరైటీ ఉంటుంది. ఒక మనిషి తప్ప అందరూ అన్ని జీవులు ప్రకృతి ఏ విధంగా ఉందో ఆ విధంగానే బతుకుతున్నారు. ఇప్పుడు విషయం చెప్పానంటే నార్మల్ డెలివరీ అనేది ఈ మధ్యలో చాలా తగ్గింది. ఒక 10% ఉందేమో నాకు తెలిసి. అందరికీ ఆపరేషన్లే అవుతున్నాయి. ఈ కులాకార అనే బియ్యం తింటే నార్మల్ డెలివరీ అవుతారు. ఇది 100కు 100% కొంతమంది మీద ప్రయోగించినాం, అది 100కు 100% సక్సెస్ అయింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పూర్వకాలంలో ఇంకొక రైస్ ఉండే. ఎవరికన్నా తేలు కరిస్తే మనం ఏం చేస్తాం, మంత్రం వేపిస్తాం లేదా హాస్పిటల్ తీసుకుపోతాం. ఆ రైసు పాము తేలు కరిచిన ఒక గంట తర్వాత అవి తినిపిస్తే ఒక 4-5 గంటల్లో అది క్యూర్ అయ్యేది. ఇలా అన్ని రకరకాల విత్తనాలు నా దగ్గర చాలా ఉన్నాయి. బియ్యంలో 4 కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి బాస్మతి రకం. మనం ఇక్కడ అన్నం వండితే బాస్మతి స్మెల్ కూడా రాలేదు. నా దగ్గర ఉన్న రైస్ వండితే ఆ రోడ్డు మీద దాకొస్తుంది, మీరు నమ్ముతారా? నా దగ్గర అవి ఉన్నాయి. ఇంకోటి మనకు సన్న బియ్యం అంటే బీపీటీ లాంటివి, అవి తింటే అసలు మీరు మర్చిపోరు. ఇక మేము ప్రస్తుతం తింటున్నాం. చిన్నపిల్లలు ఎదగడానికి కాల్షియం డెఫిషియన్సీ రాకుండా ఉండడానికి మైసూరు మల్లిక, అందులో 2 రకాలు, ఒక సన్న రకం, ఒకటి దొడ్డు రకం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇక టైం సరిపోదు, కానీ రకరకాలు ఉన్నాయి. మీ అందరూ నేను కోరేది ఒకటే, నెక్స్ట్ కూడా ఇలాంటి ప్రోగ్రాం చేసుకుందాం. మీకున్నంతలో మంచి ఫుడ్ తినండి, మళ్ళీ నాకు కనిపించండి మీరు అందరూ. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you Siddhulu, me organic product పండించినందుకు.
ఏంటి చెప్పు ఇప్పుడు అవి.